మా కేసీ కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ కేటీఆర్ గారు హరీష్ రావు గారు ఆదేశాల మేరకు నిన్న గౌరవనీయులు పెద్దలు మా జిల్లా పార్టీ అధ్యక్షులు షంబీర్పూర్ గారు నిన్న పిలుపు ఇవ్వడం జరిగింది ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అని చెప్తున్న గాంధీ గారి ఇంట్లో ఇవాళ సమావేశం ఉంటుంది మన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ ముఖ్య నాయకులు అందరూ కూడా రాండని ఇవాళ పిలిపివ్వడం జరిగింది ఇవాళ మేము పిలిపించిన తర్వాత తెలంగాణ రాష్ట వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ప్రతి వార్డ్లో ప్రతి డివిజన్లో మా ఎమ్మెల్యేలని ఎమ్మెల్సీలని మాజీ ఎమ్మెల్యేలని మాజీ ఎంపీలని సర్పంచ్లని ఎంపీటీసీలని కార్పొరేటర్లని మున్సిపల్ చైర్మన్ చైర్మన్లని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలని ఉప సర్పంచ్లని వార్డు మెంబర్లని కేసీఆర్ గారి ప్రతి అభిమానిని కేటీఆర్ గారి హరీష్ రావు గారి ప్రతి అభిమానిని ఇవాళ పోలీస్ వాళ్ళు అరెస్ట్ చేసి ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు పోలీస్ స్టేషన్ లో నిర్బంధించి ఆఖరికి ఇవాళ పొద్దున నేను రాజుగారు ఇక్కడి నుంచి బయలుదేరి మేము ఇద్దరం వెళ్తాము మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అంటున్నాడు కదా గొడవ అవసరం లేదు తను కూడా ఇచ్చిండు నేను మీడియాలో చూసినా కలిసిపోయి కలిసి వస్తాము తీసుకొని వచ్చుకుంటామని కేసీఆర్ గారి దగ్గర తీసుకుపోతామని నేను ఎంత చెప్పినా పోలీసు వాళ్ళు వినకుండా ఇవాళ నన్ను రాజుగారిని రాజుగారి ఇంట్లో అరెస్ట్ చేయడం జరిగింది నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను మరియు నిన్న పోలీసు వాళ్ళు దగ్గర ఉండి గాంధీ గారికి ఎస్కాట్ ఇచ్చి ఆ గుండాలని తీసుకొని వచ్చి నన్ను సంపించే ప్రయత్నము నిన్న చేసిరు కదా మరి నిన్న ఎందుకట్లా చేసి నేను అడుగుతా ఉన్నా పోలీసు వాళ్ళని వచ్చిన వాళ్ళ ముప్పై నలభై మందిని ఇలా సైబరాబాద్ పోలీస్ అనేది ఆ ముప్పై నలభై మందిని ఆపలేకపోయినరా నేను ఒక్కటే కోరుతా ఉన్నా ఈ తెలంగాణ సమాజాన్ని ఒక్కసారి ఆలోచించమని కోరుతా ఉన్నాను ఏ విధంగా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుందనేది దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను స్వయంగా రేవంత్ రెడ్డి గారే అక్కడ ఆదేశాలు ఇచ్చి కౌశిక్ రెడ్డి గారిని హత్య చేయండి ఇలా ఏదన్నా చేసి అని చెప్తే ఇలా ఒక ఎమ్మెల్యేకే ఈ తెలంగాణ రాష్ట్రంలో రక్షణ లేనప్పుడు సామాన్య సామాన్య ప్రజల పరిస్థితి ఏంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను దీనికి జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది తెలంగాణ సమాజానికి నేను ఒక్కటే అడుగుతున్నా దీనికి సమాజానం సమాధానం చెప్పండి రేవంత్ రెడ్డి గారు మీరే ముఖ్యమంత్రి మీరే హోమ్ మినిస్టర్ మరి మీ ప్రభుత్వంలో మీరు మొన్న కోట్లాది రూపాయలు ఇచ్చి జాయిన్ చేసుకున్న గాంధీతో పాటు గుండాలని ముప్పై నలభై మంది గుండాలని సైబరాబాద్ పోలీసు ఆపలేకపోయిందా మీరు ఈ సమాజానికి ఏమి చెప్పదలుచుకున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను